Hi, hello, నమస్తే. నేను మీ Venky. Welcome to Venky tips and tricks YouTube channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను ఈరోజు స్టూడెంట్స్కి ఉపయోగపడే ఒక కామన్ ఎంట్రన్స్ టెస్ట్ గురించి అయితే చెప్పబోతున్నాను. అదేంటంటే ఏపీ ఈసెట్ అనమాట. అంటే AP engineering common entrance test for diploma holders అనమాట. అంటే ఎవరైతే పాలిటెక్నిక్ మరియు diploma in polytechnic, diploma in pharmacy, అలాగే బీఎస్సీ మ్యాథమెటిక్స్ చదివి ఉంటారో వాళ్ళైతే బీటెక్ కోర్సులలో మరియు ఫార్మసీ కోర్సులలో జాయిన్ అవ్వాల అనుకున్న వాళ్ళకి ఈ నోటిఫికేషన్ ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ వాటికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ అయితే నేను ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి దయచేసి వీడియోని ఎవరు స్కిప్ చేయకుండా వీడియోని అయితే పూర్తిగా చూడాల్సిందిగా కోరుచున్నాను. అలాగే ముందుగా నాదొక చిన్న విన్నపం, ఈ వీడియో మీకు ఎంతోమందికి ఉపయోగపడే వీడియో కాబట్టి మీరు వీడియో చూసిన తర్వాత ఒక లైక్ అయితే చేయండి. అలాగే మన వెంకీ టిప్స్ అండ్ ట్రిక్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇది ఏపీ ఈసెట్కి సంబంధించిన నోటిఫికేషన్ అనమాట. ఈసెట్ 2025కి సంబంధించిన నోటిఫికేషన్. మనకు AP engineering common entrance test for diploma holders and BSc గ్రాడ్యుయేట్స్కి with mathematics one of the optional సబ్జెక్ట్స్గా ఉంటాయి. వాటికి ఈ ఈసెట్ అనేది కండక్ట్ చేస్తున్నారు. డైరెక్ట్గా బీటెక్ సెకండ్ ఇయర్ అలాగే బీఫార్మసీ సెకండ్ ఇయర్లో జాయిన్ అయ్యేదానికి ఈ నోటిఫికేషన్ అనేది స్టూడెంట్స్కి అయితే ఉపయోగపడుతుంది అనమాట. ఇది మనకు జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీ అనంతపురం అయితే కండక్ట్ చేస్తుంది ఈ ఏపీ ఈసెట్ 2025 అనమాట. వాటికి సంబంధించి ఇప్పుడు పూర్తి ఇంపార్టెంట్ డేట్స్ అనేటివి మీకైతే ఇప్పుడు నేను చెప్తాను. ఇందులో మనకు నోటిఫికేషన్ వచ్చి 10వ తేదీ అయితే వదలడం జరిగింది ఈ నెల. మనకు 12వ తేదీ నుంచి ఆన్లైన్లో అప్లికేషన్లు అయితే సబ్మిట్ చేయవచ్చు. మనకు లాస్ట్ ఫీజు లేకుండా అప్లికేషన్ సబ్మిట్ చేయడానికి రేపు నెల 12వ తేదీ వరకు అయితే టైం అయితే ఇవ్వడం జరిగింది. రేపు నెల 12వ తేదీ వరకు మీరు వితౌట్ లేట్ ఫీ అయితే మీరు అప్లికేషన్ అయితే సబ్మిట్ చేయవచ్చు. అప్లికేషన్ ఫీ కూడా ఓసీ వాళ్ళకైతే 600, బీసీ వాళ్ళకైతే 550, అలాగే ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే 500 రూపాయలు అయితే పెట్టడం జరిగింది. Last date for submission with late fee, late ఫీతో 19వ తేదీ వరకు అయితే రేపు నెల 19వ తేదీ వరకు అయితే అప్లై చేసుకోవచ్చు. అలాగే 2000 ఫైన్తో మనము 26వ తేదీ వరకు అయితే అప్లై చేసుకోవచ్చు. 5000 ఫైన్తో 29 తేదీ 4వ నెల 2025 వరకు అయితే అప్లై చేసుకోవచ్చు. మీరు ఏదైనా డీటెయిల్స్లో కరెక్షన్స్ తప్పు చేసి ఉంటే వాటిని రేపు నెల 24 నుంచి 26వ తేదీ వరకు అయితే ఆన్లైన్లో అయితే మీరు కరెక్షన్స్ అయితే చేసుకోవడానికి ఆప్షన్ ఇచ్చారు. అలాగే హాల్ టికెట్స్ వచ్చి మనకు 5వ నెల 1వ తేదీ అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. మనకు మెయిన్ డేట్ ఆఫ్ ఎగ్జామినేషన్ వచ్చి 6వ తేదీ అయితే ఉంటుందన్నమాట. 6వ తేదీ 5వ నెల డేట్ ఆఫ్ ఎగ్జామినేషన్ 5వ నెలలో 6వ తేదీ అయితే ఉండడం జరుగుతుంది. అలాగే మనకు ప్రైమరీ కీ వచ్చి 8వ తేదీ రిలీజ్ చేస్తారు. అలాగే 10వ తేదీ వరకు మీరు ఏదైనా అబ్జెక్షన్స్ ఉంటే వాటిని మీరు అయితే క్లియర్ చేసుకునే దానికైతే 10వ తేదీ వరకు అయితే టైం ఇచ్చారనమాట. ఇది ఈ వీటికి సంబంధించిన ఇంపార్టెంట్ డేట్స్ అనమాట. ఎప్పటి వరకు అయితే అప్లై చేసుకోవచ్చు, వితౌట్ ఫైన్తో ఎప్పటి వరకు చేసుకోవచ్చు అనేది నేనైతే మీకు చెప్పాను. కానీ ఫైన్ లేకుండానే అప్లై చేసుకోవడానికి అయితే అందరూ ట్రై చేయండి. ఎందుకంటే 500, 2000, 5000 రూపాయల ఫైన్ అయితే కట్టాల్సిన అవసరం లేదు కాబట్టి. అలాగే దీనికి క్వాలిఫికేషన్ ఏంటి అంటే ఈ ఏపీ ఈసెట్ రాయడానికి మీకు second year regular BE BTech కోర్సెస్లో join అవ్వడానికి 10% అనేది ఈ రిజర్వేషన్ అనేది యాడ్ చేయడం జరుగుతుంది. ఏపీ ఈసెట్లో ఎవరైతే క్వాలిఫై అవుతారో వాళ్ళ నుంచి 10%ని బిఈ బీటెక్ లేకైతే తీసుకోవడం జరుగుతుందనమాట. అలాగే ఫార్మసీ కోర్సులలో లేక కూడా అనమాట. ఇది ఇక్కడ బీ ఫార్మసీ కూడా 10% ఈ ఏపీ ఈసెట్ నుంచి క్వాలిఫై అయిన వాళ్ళనైతే బీ ఫార్మసీలో కూడా తీసుకోవడం జరుగుతుందనమాట. అలాగే బీఎస్సీ డిగ్రీ అనేది not eligible అనమాట బీ ఫార్మసీలోకి జాయిన్ అవ్వడానికి. అలాగే ఎలిజిబిలిటీ ఆర్ ఎగ్జామ్ రాయడానికి ఎలిజిబిలిటీ అయితే ఇప్పుడు చూద్దాం మనము. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్ అయ్యి ఉండాలి. అలాగే 2025-26లో వాళ్ళైతే ఈ diploma second year, diploma third year అయితే చదువుతూ ఉన్న వాళ్ళైతే దీనికి ఎలిజిబుల్ అనమాట. అలాగే diploma in engineering technology pharmacy చేస్తున్న వాళ్ళు, స్టేట్ బోర్డ్ ఆఫ్ టెక్నికల్ ఎడ్యుకేషన్లో చదువుతున్న వాళ్ళైతే దీనికి ఎలిజిబుల్. అలాగే మీరు బిఈ బీటెక్ బీఫార్మసీలో అయితే జాయిన్ అవ్వచ్చు. అలాగే ఎవరైతే 3 years BSc degree examination చదివి ఉంటారో వాళ్ళు కూడా ఈ బీఎస్సీ ఏపీ ఈసెట్ని అయితే రాయవచ్చు. అలాగే ఇందులో మీకు డిప్లొమా ఇన్ ఇంజనీరింగ్ టెక్నాలజీ, అలాగే ఫార్మసీ కోర్సులో డిప్లొమా ఇన్ ఫార్మసీలో మీరు అట్లీస్ట్ 45% మార్క్స్ అయితే పొంది ఉండాలన్నమాట ఈ ఎగ్జామ్ రాయడానికి. బీసీ, ఎస్సీ, ఎస్టీ వాళ్ళకైతే దీనిని 40%గా అయితే మనకు పెట్టడం జరిగిందనమాట. కాబట్టి ఎవరైతే బీసీ, ఎస్సీ, ఎస్టీ వాళ్ళు అబోవ్ 40% వచ్చి ఉంటే వాళ్ళు దీనికి అప్లై చేసుకోవచ్చు. అలాగే ప్యాటర్న్ ఆఫ్ ఎగ్జామినేషన్ అయితే ఇప్పుడు చూద్దాము. మనకు ఎగ్జామినేషన్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది అనేది. మనకు ఈ ఎగ్జామ్ అనేది 200 marks with 200 objective types questions అయితే ఉంటాయన్నమాట. ఇందులో మీరు 200 క్వశ్చన్కి ఆన్సర్ చేయాల్సి ఉంటుంది. 200 మార్క్స్ అయితే ఉంటాయి. ఇందులో ఇంజనీరింగ్ స్ట్రీమ్స్ సంబంధించి మ్యాథమెటిక్స్కి అయితే 50 మార్క్స్ అయితే ఉంటాయన్నమాట. ఫిజిక్స్కి అయితే 25 మార్కులు ఉంటాయి. కెమిస్ట్రీకి అయితే 25 మార్కులు ఉంటాయి. ఇది బీటెక్, సారీ, డిప్లొమా ఇన్ ఏదైతే డిప్లొమా చేస్తుంటారో, డిప్లొమా ఇన్ ఇంజనీరింగ్ చదువుతున్న ప్రతి ఒక్కరికి ఇవైతే కామన్ సబ్జెక్ట్స్గా ఉంటాయి, మ్యాథమెటిక్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ. మరియు సెపరేట్గా 100 మార్క్స్కి అయితే ఈచ్ బ్రాంచ్కి అయితే సపరేట్గా 100 మార్క్స్కి అయితే క్వశ్చన్లు అయితే ఉంటాయన్నమాట. అంటే ఇప్పుడు ఇంజనీరింగ్ సివిల్ వాళ్ళకి సివిల్కి సంబంధించిన క్వశ్చన్స్, ఎలక్ట్రానిక్స్ వాళ్ళకి ఎలక్ట్రానిక్స్ సంబంధించిన క్వశ్చన్స్, అలాగే మెటలర్జికల్ ఇంజనీరింగ్ వాళ్ళకి మెటలర్జికల్కి సంబంధించిన, మైనింగ్ వాళ్ళకి, అలాగే బయోటెక్నాలజీ, అగ్రికల్చర్ ఇంజనీరింగ్, ఇలా ఏదైతే సపరేట్ సపరేట్గా కంప్యూటర్ సైన్స్ ఉంటాయో వాటికి సంబంధించి ఆ సపరేట్గా మనకు 100 క్వశ్చన్స్ అయితే ఉండడం జరుగుతుందన్నమాట. ఇది మనకు ఇంజనీరింగ్కి సంబంధించి, ఇంజనీరింగ్ స్ట్రీమ్కి సంబంధించిన డీటెయిల్స్. అలాగే ఫార్మసీ స్ట్రీమ్కి సంబంధించి మనకు ఫార్మస్యూటిక్స్ అయితే 50 క్వశ్చన్లు ఉంటాయి. ఫార్మస్యూటికల్ కెమిస్ట్రీకి సంబంధించి 50 క్వశ్చన్లు, అలాగే ఫార్మకాగ్నసీకి సంబంధించి 50 క్వశ్చన్లు, ఫార్మకాలజీకి సంబంధించి 50 క్వశ్చన్లు. ఇది కూడా 200 మార్కులకి అయితే మనకు ఎగ్జామ్ ఉండడం జరుగుతుంది అనమాట. అలాగే బీఎస్సీ విత్ మ్యాథమెటిక్స్లో mathematics, analytical ability, communicative English 100, 50, 50 మార్కులతో 200 మార్కులకైతే దీన్ని పెట్టడం జరిగిందనమాట. ఇక్కడ క్వాలిఫైయింగ్ పర్సంటేజ్ అయితే మనం ఇప్పుడు చూద్దాము. ఏదైతే ఇందులో ఏపీ ఈసెట్లో ఎన్ని మార్క్స్ వస్తే క్వాలిఫై అవుతారంటే, ఏపీ ఈసెట్లో 25% of the aggregate marks, ఏదైతే నాలుగు సబ్జెక్టులు పైన ఉన్నాయో వాటిలో 25% అంటే 50% out of 50 marks out of 200, అంటే 200లో మీకు 50 మార్కులు వస్తే మీరు ఇందులో క్వాలిఫై అయితే అవుతారు. అలాగే ఇన్ కేస్ ఆఫ్ ఎస్సీ, ఎస్టీ క్యాండిడేట్స్కి ఈ నో మినిమం మార్క్స్ అయితే నో.
ఏదైతే క్వాలిఫైయింగ్ మార్క్స్ అయితే పెట్టలేదు కాబట్టి వాళ్ళు జస్ట్ ఎగ్జామ్ రాసినా కూడా వాళ్ళైతే సీటు పొందేదానికైతే అవకాశం ఉందన్నమాట. అలాగే ఇక్కడ మార్క్స్ మనకు ఎవాల్యుయేషన్ ఎలా చేస్తారంటే ఏపీ ఈసెట్లో ఎనీ ఎర్రర్స్ లేకుండా వాల్యుయేషన్, చెకింగ్, స్క్రూటినీ, ట్యాబ్యులేషన్ అన్నీ ఆన్లైన్లోనే జరుగుతాయన్నమాట. కాబట్టి వీటికి సంబంధించి కూడా మనము దీని మీద అయితే దిగులు పెట్టుకోవాల్సిన అవసరం లేదు ఎవాల్యుయేషన్కి సంబంధించి. అలాగే submission of online application, online application ఎలా సబ్మిట్ చేయాలంటే sets.apshe.ap.gov.inలో అయితే ఈ సెట్లకి అయితే వెళ్ళి మీరు అప్లికేషన్ అయితే సబ్మిట్ చేయవచ్చు. మీకు కావాల్సిన డీటెయిల్స్ అనమాట ఇవి. All details such as required అని ఉంది కదా, అక్కడ మీరు qualifying diploma hall ticket number, అలాగే SSC 10th hall ticket number, అలాగే మీరు 6 నుంచి ఎక్కడ చదివారో ఆ సర్టిఫికేట్స్, అలాగే స్టడీ సర్టిఫికేట్స్, మీకు మీ సేవకు సంబంధించి సచివాలయంకి సంబంధించి క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్, అలాగే పాస్పోర్ట్ సైజ్ ఫోటో మరియు మీ సిగ్నేచర్, అలాగే ఇవి లేదంటే మీ ఆధార్ కార్డ్, ఇవి సంబంధించి మీకు కావాల్సిన ముఖ్యమైన డాక్యుమెంట్లు అనమాట. ఇవి తీసుకెళ్ళి మీరు ఆన్లైన్లో అయితే అప్లికేషన్ అయితే సబ్మిట్ చేయవచ్చు. ఇక్కడ మీకు ఫీ అయితే నేను చెప్పాను ఆల్రెడీ. ఎవరైతే బీసీ, ఎస్సీ, బీసీ వాళ్ళు ఉంటారో వాళ్ళకైతే 500 రూపాయలు, అలాగే ఓసీ వాళ్ళకి 600 రూపాయలు, అలాగే ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే 500 రూపాయలు అయితే ఎగ్జామ్ ఫీ అయితే పెట్టడం జరిగిందనమాట. మీరు ఆ ఎగ్జామినేషన్ ఫీ పే చేసి ఈ ఎగ్జామ్కి అయితే అటెండ్ అవ్వచ్చు. అలాగే మీకు ఇక్కడ ఏ ఏ కోర్స్ చదువుతున్న వాళ్ళు ఏ ఏ ఇంజనీరింగ్ కోర్సులకి ఎలిజిబుల్ అనేది ఇప్పుడైతే చెప్తాను మీకు. అగ్రికల్చర్ ఇంజనీరింగ్ చదివే వాళ్ళకు అగ్రికల్చర్ ఇంజనీరింగ్లోకి ఎలిజిబుల్ అవుతారు. బయోటెక్నాలజీ చదువుతున్న వాళ్ళు బయోటెక్నాలజీ కానీ, ఫార్మసీ కానీ, కెమికల్ ఇంజనీరింగ్ కానీ ఎలిజిబుల్ అవుతారు. అలాగే సిరామిక్ టెక్నాలజీ వాళ్ళు సిరామిక్ టెక్నాలజీకి మాత్రమే ఎలిజిబుల్ అవుతారు. కెమికల్ ఇంజనీరింగ్ వాళ్ళు ceramic, leather, textile, chemical engineering, అలాగే sugar technology, chemical oil technology, petroleum technology, petrochemical ఇంజనీరింగ్కి సంబంధించి వాళ్ళు ఈ కెమికల్ ఇంజనీరింగ్ అయితే ఎలిజిబుల్ అవుతారు. సివిల్ కన్స్ట్రక్షన్ టెక్నాలజీకి సంబంధించిన వాళ్ళు ఈ సివిల్ ఇంజనీరింగ్ మాత్రం ఎలిజిబుల్ అవుతారు. కంప్యూటర్ ఇంజనీరింగ్, ఎలక్ట్రానిక్స్, అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, 3D animation వీటికి సంబంధించిన వాళ్ళు కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ అయితే ఎలిజిబుల్ అవుతారు. అలాగే ఎలక్ట్రానిక్స్ వాటికి సంబంధించిన వాళ్ళు ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ EEEకి అయితే ఎలిజిబుల్ అవుతారు అనమాట. అలాగే ఇక్కడ ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్ చదువుతున్న వాళ్ళు ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్ అయితే ఎలిజిబుల్ అవుతారు. ఎలక్ట్రానిక్ ఇన్స్ట్రుమెంటేషన్, ఇక్కడ కొన్ని డీటెయిల్స్ అయితే మీరు గమనించవచ్చు. కొన్ని వేరే కోర్సెస్ చదువుతున్న వాళ్ళు కూడా ఇంజనీరింగ్ డిఫరెంట్ ఇంజనీరింగ్ కోర్సెస్కి అయితే ఎలిజిబుల్ అవుతారు. మెకానికల్ వాళ్ళు మెకానికల్ ఇంజనీరింగ్, అలాగే వేరే ఇతర ప్యాకేజింగ్ టెక్నాలజీ, అలాగే footwear technology, industrial engineering, industrial production engineering, jewellery designing, ఇవి చదువుతున్న వాళ్ళు కూడా మెకానికల్ ఇంజనీరింగ్ అయితే ఎలిజిబుల్ అవుతారనమాట. అలాగే మైనింగ్ ఇంజనీరింగ్ చదువుతున్న వాళ్ళు మెకానికల్ ఇంజనీరింగ్ కానీ, లేకుంటే ఇండస్ట్రియల్ ప్రొడక్షన్ ఇంజనీరింగ్ వాళ్ళు మైనింగ్ ఇంజనీరింగ్ అయితే ఎలిజిబుల్ అవుతారు. అలాగే ఫార్మసీ వాళ్ళు ఫార్మసీకి, అలాగే BSc with mathematics as one of the subjects ఉన్న వాళ్ళు బీఎస్సీకి అయితే ఇందులో ఎలిజిబుల్ అవుతారనమాట. ఇక్కడ ఎవరైతే ఈ ఈసెట్లో క్వాలిఫై అవుతారో వాళ్ళు డైరెక్ట్గా బీటెక్ కోర్సులలో సెకండ్ ఇయర్లోకి అయితే జాయిన్ అవుతారనమాట. ఇక్కడ టెస్ట్ సెంటర్స్ సంబంధించి మనకు ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్ బేసిస్లో ఉంటుంది. ఎవరైతే ఫస్ట్గా మీరు ఆన్లైన్లో ఏపీ ఈసెట్ అప్లికేషన్ సబ్మిట్ చేస్తారో వాళ్ళకు ఫస్ట్ మీరు సెలెక్ట్ చేసుకున్న సెంటర్స్లోనే ఎగ్జామ్ అయితే ఉండడం జరుగుతుందనమాట. అలాగే లాస్ట్లో వచ్చిన వాళ్ళకి మీకు అవి ఎక్కడ సీట్స్ అయితే మనకు ఎగ్జామ్ రాయడానికి అవైలబుల్ ఉంటాయో ఆ సెంటర్స్లో మిమ్మల్ని అయితే వేయడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఫస్ట్ అప్లై చేసుకున్న వాళ్ళు ఫస్ట్గా మీరు త్వరగా అప్లై చేసుకుంటే మీ దగ్గరలోనే మీకు ఎగ్జామ్ సెంటర్ అనేది పడడం జరుగుతుంది. అలాగే మీకు 9 to 12 PM అనేది మీకు ఎగ్జామ్ అనేది ఉండడం జరుగుతుంది. అలాగే కొన్ని ఎగ్జామ్ అయితే 2:30 నుంచి 5:30 వరకు అయితే ఉండడం జరుగుతుంది అనమాట. పూర్తిగా మొత్తం ఎగ్జామ్ అయిపోయేంత వరకు మీరు హాల్లోనే ఉండాల్సి ఉంటుంది. మీకు క్వశ్చన్ పేపర్ అనేది ఇంగ్లీష్లోనే మాత్రమే ఉంటుందన్నమాట. ఏదైనా మాల్ ప్రాక్టీస్ అవి చేసినా మిమ్మల్ని అయితే బయటికి పంపించే ఛాన్స్ అయితే ఉంది. కాబట్టి ఏపీ ఈసెట్కి ఎవరైతే ఎలిజిబుల్ ఉంటారో, బీటెక్ చేసుకోవాలనుకున్నారో వాళ్ళైతే దానికి అప్లై చేసుకొని ఎగ్జామ్ అయితే రాయాల్సిందిగా కోరుచున్నాను. వాళ్ళందరికీ ఆల్ the best మన Venky tips and tricks channel నుంచి. అలాగే ముందుగానే అందరూ ఈ ఆన్లైన్ అప్లికేషన్ అయితే సబ్మిట్ చేయవలసిందిగా కోరుచున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేయండి. లైక్ చేస్తే మీలాగా ఎంతోమందికి ఉపయోగపడే వాళ్ళకైతే ఈ వీడియో అయితే వెళ్ళడం జరుగుతుంది. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఎందుకంటే ఎవరికైతే అవసరం ఉంటుందో వాళ్ళైతే ఈ ఏపీ ఈసెట్కి సంబంధించి అప్లికేషన్ అయితే సబ్మిట్ చేసుకుంటారు. ఇలాంటి మరిన్ని వీడియోస్ అయితే మన ఛానల్లో వస్తూనే ఉంటాయి. కాబట్టి మన వెంకీ టిప్స్ అండ్ ట్రిక్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. See you in the next video. Jai Hind.